నేటి ఆధునిక ప్రపంచంలో ఎడారి నగరం Dubai అనేక ప్రత్యేకతలను సొంతం చేసుకుంది. ముఖ్యంగా నిర్మాణ రంగంలో Dubai అమెరికా, చైనాలను మించిపోయింది. తాజాగా మరో అద్భుతాన్ని ఆవిష్కరించేందుకు సిద్ధమైంది. ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన అంతర్జాతీయ విమానాశ్రయాన్ని దుబాయ్లో నిర్మిస్తున్నారు. ఈ విషయాన్ని రాజు షేక్ రషీద్ అల్ ముక్తామ్ స్వయంగా ప్రకటించారు. దీనికోసం 35 బిలియన్ డాలర్లు అంటే 2.9 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. కొత్తగా నిర్మించే ఈ విమానాశ్రయం పేరు అల్ ముక్తుమ్ అంతర్జాతీయ విమానాశ్రయంగా పిలుస్తారు. ఏడాదికి 260 మిలియన్ల మంది రాకపోకలు కొనసాగించేలా దీనిని నిర్మిస్తున్నారు. ఒక్క ఏడాదిలో దాదాపు 260 మిలియన్ల మంది ప్రయాణికులు ఈ ఎయిర్పోర్ట్ ద్వారా ప్రయాణాలు చేసుకోవచ్చు. ఇందులో 5 సమాంతర రన్వేలు, 400 ఎయిర్ క్రాఫ్ట్ గేట్స్ ఉంటాయి. కాగా అల్ ముక్తుమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రస్తుత Dubai ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కంటే 5 రెట్లు పెద్దది. రాబోయే సంవత్సరాలలో Dubai ఎయిర్పోర్ట్ నుండి అన్ని ప్రోగ్రామ్స్ను అల్ ముక్తుమ్ బదిలీ చేయడం జరుగుతుంది. ఇక ఈ airport flagship carrier Emirates, లో బడ్జెట్ విమానయాన సంస్థ ఫ్లై దుబాయ్తో పాటు ప్రపంచాన్ని దుబాయ్కి బయటికి కనెక్ట్ చేసే అన్ని ఎయిర్లైన్స్ భాగస్వాములకు కొత్త డెస్టినేషన్గా కానుంది. ఈ నిర్మాణం ప్రపంచ వేదికపై ప్రముఖ ఏవియేషన్ హబ్గా Dubai స్థానాన్ని మరింత పటిష్టం చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.